Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు, వడ్డిపల్లి మార్కెట్ టమాటా ధరలు, అలాగే చింతామణి మార్కెట్ టమాటా ధరలు ఈరోజు ఎలా ఉన్నాయో తె తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు అన్ని మార్కెట్లోనూ టమోటా ధరలు పెరిగాయి. ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి, మదనపల్లి ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే పదిహేడో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ వడ్డిపల్లి మార్కెట్, చింతామణి మార్కెట్, మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు అన్నిటి మార్కెట్లోనూ కొంచెం ధరలు అయితే పెరిగాయి. ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా యాభై రూపాయల నుంచి వంద, నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. త్రీ గ్రేడ్ కాయలు పదహైదు కిలోల బాక్సు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు నూట ఇరవై రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర నిలిచాయి second quality Vaddipalli market. First quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల ఇరవై రూపాయల నుంచి రెండు వందల యాభై, రెండు వందల ఎనభై, మూడు వందలు అయితే టాప్ ధర పడింది వడ్డిపల్లి మార్కెట్. ఇంకా చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక పద్నాలుగు కిలోల బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా యాభై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పడినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక తొంభై రూపాయల నుంచి వంద, నూట ఇరవై, నూట యాభై, నూట డెబ్బై, నూట ఎనభై వరకు అయితే టాప్ ధర పడినాయి చింతామణి మార్కెట్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ ధర పడింది చింతామణి మార్కెట్. ఈరోజు టాప్ అండ్ టాప్ రెండు వందల ఎనభై. ఇంకా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక లెవెన్ గ్రేడ్ బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందల వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోయినాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఐదు వందల నుంచి ఐదు మూడు నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు వందల ఇరవై రూపాయలు అయితే మదనపల్లి మార్కెట్ టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఎక్కువ మార్కెట్ అంతా నాలుగు వందల యాభై, నాలుగు వందలతోటి పోతుంది. ఇది అక్కడక్కడ మాత్రమే ఐదు వందల ఇరవై టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి టమోటా ధరలు. మన వీడియో నచ్చితే లైక్.